గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to Manam T V. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు అనలిస్ట్ appasani rajesj గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి sharmila గారికి కౌంటర్ ఇచ్చారు. ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన ఎవరైతే ఇబ్బంది పెట్టారో టీడీపీ కాంగ్రెస్ పార్టీ, అటువంటి పార్టీతో ఇప్పుడు sharmila చేతులు కలిపి నన్ను విమర్శిస్తుంది అని ఒక క్వశ్చన్ చేశారు. దీన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు నమోదైంది వాస్తవం. ఈ అక్రమాస్తుల కేసులు నమోదు చేయించింది కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్రావు గారు, తెలుగుదేశం పార్టీ ఇరువురు కలిసి గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయిన తర్వాత గౌరవ హైకోర్టు విచారణ జరిపి నిర్ధారణ చేసుకున్న తర్వాత సిబిఐ విచారణ జరిపి కేసులు నమోదు చేశారు. ఇవాళ తెలుగుదేశం కాంగ్రెస్ కలిపి కేసులు పెట్టినాయి అని చెప్పని, అంటే అక్రమ కేసులు అని చెప్పని మాట్లాడుతున్నారు. ఒకసారి అంటే ఇప్పుడు ఎప్పుడో దశాబ్ద కాలం క్రితం జరిగిపోయిన సంఘటనలు కాబట్టి ఇప్పుడు జనాలకి మెమరీ లాస్ ఉండుంటుందేమో, మనం ఏం చెప్పినా చలమణ అవుద్ది అని చెప్పని ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రికార్డు కరెక్షన్ కోసం నేను కూడా కొన్ని వివరాలు చెప్పాలి అనుకుంటున్నా. అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్రావు గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమంగా ఆస్తులు పోగు చేసుకున్నారు అని చెప్పని దాని మీద విచారణ జరపాలి అని చెప్పని గౌరవ హైకోర్టుకి లేఖ రాసింది వాస్తవం. ఆ రాసిన లేఖ మీద ఆధారపడి గౌరవ హైకోర్టు దాన్ని సుమోటోగా కేసుగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు సర్వ్ చేసింది వాస్తవం. ఆ కేసులో తెలుగుదేశం పార్టీ అంటే అశోక్ గజపతిరాజు గారు, ఎర్రమనాయుడు గారు కూడా ఆ కేసులో ఇంప్లీడ్ అయింది వాస్తవం. వారి దగ్గర కూడా ఉన్న డాక్యుమెంట్ ఎవిడెన్స్ని గౌరవ హైకోర్టుకు సబ్మిట్ చేసింది వాస్తవం. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, శంకర్రావు గారు లేఖ రాసేగానే గౌరవ హైకోర్టు సిబిఐ విచారణకు ఆదేశించలా. జగన్మోహన్ రెడ్డి గారిని సహజ న్యాయానికి కట్టుబడి ఉండి మీ వర్షన్ కూడా చెప్పుకోండి, మీ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు దేశంలోకెల్లా అత్యంత ఖరీదైన న్యాయవాది రామ్ జెఠ్మలానీ గారిని పిలిపించి ఇక్కడికి తన వాదనలు కోర్టుకి వినిపించడం జరిగింది. కానీ కేసులో ఇంప్లీడ్ అయిన తెలుగుదేశం పార్టీ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఎవిడెన్స్ని పరిశీలించిన తర్వాత గౌరవ హైకోర్టు ఈ ఆరోపణలో ప్రైమాఫేసీ ఉంది అని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాత సిబిఐ విచారణకు ఆదేశించడం ఆదేశించడం జరిగింది. అంటే ఏకపక్షంగా సిబిఐ విచారణకి గౌరవ హైకోర్టు కూడా ఆదేశించలేదు. లేదు, కాంగ్రెసు తెలుగుదేశం కోరుకున్నాయి కాబట్టి విచారణ జరగల.
ఈ రెండు పార్టీలు తమ దృష్టికి వచ్చిన అంశాలని గౌరవ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చాయి. మీ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి, మీ వర్షన్ ఏంటి అని చెప్పని గౌరవ హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారిని తన వర్షన్ చెప్పుకునే అవకాశం కల్పించడం జరిగింది. కల్పించిన తర్వాత కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా విస్తృతంగా పోరాడారు. ఆయన తనకున్న హక్కుని సద్వినియోగం చేసుకున్నారు ఆయన. అయినా సరే అక్కడ డాక్యుమెంట్ల ఎవిడెన్స్ బలంగా ఉండబట్టి గౌరవ హైకోర్టు కన్విన్స్ అయిన తర్వాత సిబిఐ విచారణకు ఆదేశించారు. ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా పోరాటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ అయిన తర్వాత హైకోర్టు ఆదేశాల ప్రకారం సిబిఐ విచారణ జరిగింది. అంటే ఇక్కడ ఏంటి, ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు విచారణ జరగల. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారి మీద కేసు నమోదు చేసి ఆయన వర్షన్ తీసుకోకుండానే ఆయన అరెస్ట్ చేశారు. అట్లా జరగల జగన్మోహన్ రెడ్డి గారి మీద. కేసు ఫైల్ అయిన తర్వాత, ఆయన వర్షన్ చెప్పుకున్న తర్వాత, సిబిఐ విచారణకు ఆదేశించిన తర్వాత, సిబిఐ పదే పదే చాలామంది సాక్షుల్ని విచారించిన తర్వాత, ప్రభుత్వంలో ఉన్న ఫైల్స్ మొత్తాన్ని కూడా పరిశీలించిన తర్వాత, సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిచి విచారించిన తర్వాత అప్పుడు ఆయన అదుపులోకి తీసుకున్నారు. కొన్ని నెలల తరబడి ఈ ప్రాసెస్ నడిచింది. ఇటువంటి పరిస్థితుల్లో నే నా మీద అన్యాయంగా అక్రమ కేసులు నమోదు చేశారు అని చెప్పని చెప్పదలుచుకుంటే దానికి ఎవరిని బాధ్యులను చేయాలి? గౌరవ హైకోర్టుని, సుప్రీంకోర్టుని మొట్టమొదట ఆయన బ్లేమ్ చేయాలి, సిబిఐని మొట్టమొదట బ్లేమ్ చేయాలి. ఇవాళ విజిల్ బ్లోయర్గా ఒక అక్రమం జరుగుతుంది అని చెప్పని తమ దృష్టికి పరిశీలనకు వచ్చిన అంశాలని న్యాయస్థానం దృష్టికి తీసుకురావడమే నేరంగా ఆయన భావిస్తూ ఉన్నారు. ఆయన ఆ విధమైన భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే న్యాయం అయితే మరి వీళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు ఎందరో, ఈరోజు వీళ్ళ పార్టీలోనే కొనసాగుతున్న లక్ష్మీపార్వతి గారు, వీళ్ళందరూ కలిసి కట్టకట్టుకొని దశాబ్దాల పాటు chandrababu naidu గారి మీద ఎన్నో కేసులు వేశారు కదా.
అవును, వేశారు.
మరి ఆ రోజున అంటే మీ మీద కేసు వస్తే అన్యాయం, అక్రమమా? కానీ ఈ కేసుల ప్రహసనం మొదలుపెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే శ్రీశైలం డ్యాముకు సంబంధించి ఆ హిటాచీ మోటార్లు కొన్నారు అని చెప్పని ఎన్టీ రామారావు గారు ఆ హిటాచీ మోటార్లకి గ్లోబల్ టెండర్లు పిలవకుండా కొన్నారు అని చెప్పని ఎన్టీ రామారావు గారికి ముడుపులు ముట్టిని అని చెప్పని రాజశేఖర రెడ్డి గారు ఎలిగేషన్ చేసి ఎన్టీ రామారావు గారి మీద కేసు ఫైల్ చేసి కోర్టులో మళ్ళీ విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఎన్ని సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు కేసులు ఫైల్ చేయడం, తర్వాత విత్డ్రా చేసుకోవడం చేశారు. కాంగ్రెస్ నాయకులు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు, పి జనార్దన్ రెడ్డి గారు, రెడ్డి నాయక్ గారు, కన్నా లక్ష్మణ గారు, ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని సందర్భాల్లో chandrababu naidu గారి మీద కేసులు ఫైల్ చేశారు?
రాజశేఖర రెడ్డి గారు స్వయాన ఇరవై ఆరు సభా సంఘాలు వేశారు కదా chandrababu naidu గారి మీద. అంటే పాలకుడుగా మీ నాన్నగారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా అంతకుముందు పరిపాలన చేసిన chandrababu naidu గారి మీద విచారణ జరిపితే అది సహేతుకం, హేతుబద్ధత. మీ హయాంలో అంటే మీ నాన్నగారు పాలనా హయాంలో మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరే నిర్ణయాలు జరిగాయి, దాని పర్యవసానం క్విట్ప్రోకా ద్వారా మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి అని చెప్పిన ఆరోపణలు డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి కోర్టు దృష్టికి తీసుకెళ్ళి కోర్టు మీ వర్షన్ చెప్పుకోవటానికి మీకు అవకాశం కల్పించి అప్పటికీ కోర్టు కన్విన్స్ అయ్యి మీ మీద విచారణకు ఆదేశించి ఇంత ప్రొసీజరల్గా జరిగితే మాత్రం మీరు ఇవాళ విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేస్తారా? అంటే ఒక దశాబ్దం గడిచింది, ఇప్పుడు కొత్తగా ఎదుగొచ్చిన పిల్లలకి వాస్తవాలు తెలియదు కాబట్టి అని చెప్పని వక్రీకరించే సమాచారంతో ఇవాళ కాంగ్రెస్లో ఆ రోజు ఈ విచారణ జరిగింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మీ నాన్నగారు కొనసాగారు. ఆ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని కార్పొరేట్ సంస్థలకు ప్రయోజనాలు కల్పించే నిర్ణయాలు మీ నాన్నగారు తీసుకున్నారు. దాని పర్యవసానం ఆ కార్పొరేట్ సంస్థలు మీకు సంబంధించిన వ్యాపార సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా మీకు ఆర్థిక ప్రయోజనం చేకూరింది. రెండు వేల నాలుగు నాటికి మీ కుటుంబం ఆదాయ వనరులు ఏంటి అనేది మీరు ఎన్నికల అఫిడవిట్లో మీ నాన్నగారు ఎంత సబ్మిట్ చేశారు, రెండు వేల తొమ్మిది నాటికి మీ ఆస్తులు ఏంటి అనేది ఎన్నికల అఫిడవిట్లో మీరు ఎంత సబ్మిట్ చేస్తున్నారు. ఈ వాస్తవ గణాంకాలన్నీ వాళ్ళ ప్రజల ముందు ఉన్నాయి, పబ్లిక్లో ఉన్నాయి. కాబట్టి అంత వేగంగా అంత కొద్ది కాలంలో మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఏ ఏ సంస్థలకైతే మీ నాన్నగారి ప్రభుత్వం ద్వారా అధికారికంగా ప్రయోజనాలు చేకూరినాయో అవే సంస్థలు మీ వ్యక్తిగత వ్యాపార సంస్థల పెట్టుబడులు ఎట్లా పెట్టినాయి? కాబట్టి అక్కడే క్విడ్ ప్రోకో ఎస్టాబ్లిష్ అయింది అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసుకొని మీ మీద ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇవాళ అమాయకత్వాన్ని నటించి ఇవాళ మేము అమాయకులం, మేము ఆణిముత్యాలం, మేమేమీ తెలియని నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్నపిల్లలం అని చెప్పని ప్రజల ముందు చిత్రీకరించే ప్రయత్నం చేసినా ఇవాళ sharmila గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి అని చెప్పని ఆ రోజు sharmila గారు అంటే ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ వల్లే మీ మీద కేసులు నమోదైనాయి అని అంటే న్యాయస్థాన ఆదేశాలతో కేసులు నమోదైనాయి, సిబిఐ విచారణ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసింది. ఇటువంటి పరిస్థితులు ఇవాళ పాలకుడిగా మీరున్నారు. మీరు పాలకుడుగా ఉన్న ఉండైనా సరే మరి ఇవాళ మీరు ఏమన్నా విచారణకు సహకరించి మీ నిర్దోషిత్వాన్ని నిరూపణ చేసుకున్నారా? మీరు కేసుల విచారణకే సహకరించట్లేదు. న్యాయస్థానం నుంచి నేను ఆణిముత్యాన్ని, నేను కడిగిన ముత్యాన్ని, నా మీద ఆరోపించినవన్నీ ఉత్త గాలి ఆరోపణలే, నేను ఎటువంటి అవినీతికి పాల్పడలేదని చెప్పి నిర్ధారణ చేసుకున్నారా? దశాబ్ద కాలం పైగా విచారణకు సహకరించకుండా మీరు బెయిల్ మీద తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు అమాయకత్వాన్ని నటిస్తా ఆరు మీకు సపోర్టివ్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారు, your legendary father and great father అని చెప్పని.
అంటే sharmila గారు ఏమ ఏమని ప్రశ్నిస్తున్నారంటే రాజశేఖర్ రెడ్డి గారి పైన అప్పట్లో కేసులు పెట్టించింది జగనే, సో అలా పెట్టించడం వల్లే ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు ఈ పొజిషన్లో ఈ పార్టీలో ఉన్నారు అనేసి, దాన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవం, కాంగ్రెస్ పార్టీని డిఫెండ్ చేసుకోవడానికి sharmila గారు ఏ విధంగా ప్రకటన చేసినా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడం కోసం, అంటే sharmila గారు తను లేవనెత్తుతున్న ఇవాళ తనకు రాజకీయ ప్రత్యర్థిగా మారున్న నేపథ్యంలో sharmila గారు లేవనెత్తుతున్న ప్రశ్నలకి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పలేక రాజశేఖర రెడ్డి గారు అనే ఒక ఎమోషన్ ఆధారంగా ఆమె లేవనెత్తుతున్న ప్రశ్నల్ని వైట్ వాష్ చేయాలని చెప్పిన ప్రయత్నం చేసిన ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి? పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న ఆయన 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 స్వయంగా ఏం చెప్తున్నారు? మా రాజశేఖర రెడ్డి గారి మీద ఈ కేసులు నమోదు జరుగుతున్న రాజశేఖర రెడ్డి గారి ఆబ్సెన్స్లో ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్నోసెంట్ని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. అంటే గౌరవ హైకోర్టు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన అక్యూజ్డ్ని ఇన్నోసెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెండ్ చేసుకోవచ్చు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి డిఫెన్స్ కౌన్సిల్గా వ్యవహరించవచ్చు, ఆయనకు రైట్ ఉంది. కానీ ఇవాళ న్యాయస్థానం తీసుకుంటున్న నిర్ణయాన్ని, న్యాయస్థానం ప్రైమా ఫేసీ ఉంది అని చెప్పని కన్విన్స్ అయ్యి తీసుకుంటున్న నిర్ణయానికి వక్రభాష్యాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి వాస్తవం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఆర్థిక అక్రమాలు చోటు చేసుకున్నాయి అనే ప్రాతిపదిక మీద దశాబ్ద కాలం క్రితం గౌరవ హైకోర్టు ఆదేశాలతో కేసు నమోదైంది. ట్రంకు పెట్టెల కొద్దీ డాక్యుమెంట్స్ కోర్టులకు సబ్మిట్ చేయబడ్డాయి, ఛార్జ్ షీట్లు నమోదై ఉన్నాయి. విచారణ వేగవంతంగా జరుగున్నట్టయితే ఎవరి ఫేట్ ఏంటి అనేది తేలిపోయి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి మీద శిక్షలు ఖరారయ్యాయా, ఆయన దోషిగా నిర్ధారణ అయ్యేవాళ్ళ? లేదు, ఆయన ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగా ఆయన అమాయకత్వం రుజువయ్యి ఆయన నిర్దోషిగా బయటకు వచ్చేవాళ్ళు అనేది తేలిపోయి ఉండేది. కానీ విచారణ జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారే వే సాగదే ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆయనే మూడు వేల ఐదు వందల సార్లు ఇవాళ కేసు విచారణకు సహకరించకుండా వాయిదాలు తీసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు అమాయకులు కాదు. ఖచ్చితంగా న్యాయస్థానం నుంచి క్లీన్ చిట్ దక్కే వరకు, ప్రస్తుతం సిబిఐ దాఖలు చేస్తున్న డాక్యుమెంట్ ఎవిడెన్స్ ప్రకారం ఛార్జ్ షీట్ వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన తీసుకుంటున్న నిర్ణయం, ఆయన తీసుకున్న నిర్ణయ పర్యవసానమే జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి. ఖచ్చితంగా కేసులో రాజశేఖర రెడ్డి గారు బతికున్నట్టయితే ఆయన కూడా అక్యూజ్డ్గానే ఉండేవాళ్ళు. ఆయన చనిపోయారు కాబట్టి అక్యూజ్డ్ నెంబర్ వన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆయన ప్రస్తావన తీసుకురాకూడదు అని అంటే ముఖ్యమంత్రిగా హో ఆ హోదాలో ఉంది ఆయనే, ఆ పదవిలో ఉంది ఉన్నది రాజశేఖర రెడ్డి గారే.
అవును.
ఆయన పేరు ప్రస్తావించడం నేరం అని చెప్పని సిబిఐ తీసుకుంటున్న నిర్ణయాన్ని, అంటే ఛార్జ్ షీట్లో ఆయన పేరు మెన్షన్ చేసిన అంశాన్ని ఇప్పుడు ఎన్నికల్లో ఎజెండా కోసం, సానుభూతి కోసం ప్రయత్నం చేసినా వాస్తవం ఏంటనేది ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టే ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ వల్ల జాయిన్ కాలేదు, హైకోర్టులో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయ పర్యవసానం ఈ నిర్ణయాలు జరిగితే దానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా బాధ్యులు చేస్తారని చెప్పని ఎఫిడవిట్ ఫైల్ చేసింది వాస్తవం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు.
అంటే రాజశేఖర రెడ్డి గారు బాధ్యుని చేయాలి కదా తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా బాధ్యుని చేస్తారని చెప్పని ఇష్యూ రైజ్ చేసింది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. అదే సందర్భంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చెప్తున్నారు, నా క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది అని చెప్పని మాట్లాడుతున్నారు. ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రీసెంట్గా chandrababu naidu గారి మీద కేసులు నమోదైనప్పుడు ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉండి విచారణలో ఉన్న కేసులోని హైదరాబాద్లో ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి chandrababu naidu గారిని దోషి అని చెప్పని నిర్ధారిస్తూ ఆయన కేసులు ఫైల్ ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఆయనకు ఆ రైట్ ఎవరు ఇచ్చారు? అంటే ఆ హక్కు ఆయనకు ఉందా? ఆయన విధుల్లో భాగం అది. వ్యక్తిగతంగా కానీ అడ్వకేట్ జనరల్ హోదాలో కానీ ఆయన అడ్వ అడిషనల్ అడ్వకేట్ జనరల్ హోదాలోనే సిఐడి అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఉన్న సంజయ్ గారు ఈయన ఇరువురు కలిసి ప్రెస్ మీట్లు పెట్టి chandrababu naidu గారు దోచేశారు, దోషి అని చెప్పని ఆయన నిర్ధారణ చేస్తా ప్రెస్ మీట్లు పెట్టారు. తాము పెట్టిన కేసులను సమర్థించుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టారు. వాస్తవంగా అది against the law, against the rule అయినా సరే వాళ్ళు చర్యలను వాళ్ళు సమర్థించుకున్నారు. రాజకీయ ఎజెండాలో భాగంగా, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండాలో భాగంగా ఈ అధికార విధుల్లో ఉన్న ఈ వీళ్ళు వ్యవహరించారు. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా దశాబ్ద కాలం నాటి కేసుల్లో మేము అమాయకులము మేము అమాయకులము అని చెప్పని అటు రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చి sharmila గారు చెప్పే ప్రయత్నం చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు నేను అమాయకుడిని అని చెప్పే ప్రయత్నం చేసినా, నేను అమాయకుడిని అని చెప్పని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్ర చెప్పే ప్రయత్నం చేసినా కేసులు నమోదైనాయి, విచారణ పూర్తయింది, దా సాక్ష్యాధారాలు కోర్టు ముందున్నాయి, ఛార్జ్షీట్లు నమోదైనాయి. విచారణకు సహకరించి ఎవరు అమాయకులు అనేది నిర్ధారణ చేసుకుంటే ఆ రోజు ప్రజలకు తేటతనం వద్దు తప్ప విచారణకు సహకరించకుండా దశాబ్దాల పాటు బెయిల్ మీద ఆ వెసులుబాటును దక్కించుకొని బయట రాజకీయ కార్యకలాప కార్యకలాపాలు నిర్వహించుకుంటా ఆ కేసు విచారణలోని రాజకీయ ప్రసంగాల్లో మా అమాయకత్వం ఇది అని చెప్పని నటించే ప్రయత్నం చేస్తే ప్రజలు విశ్వసించడానికి సిద్ధంగా లేరు, పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు sharmila గారి మీద ఆరోపణ చేసినా, sharmila గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద ఆరోపణ చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు sharmila గారి మీద ఆరోపణ చేసినా వాస్తవం ఏంటనేది ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి అయితే చాలా స్పష్టంగా తెలుసు అనేది వాస్తవం.
అంటే సార్ ఇప్పుడు sharmila నోరు విప్పే కొద్దీ jagan jagan కి సంబంధించిన ఒక్కొక్కటి బయట వస్తున్నాయి. అంటే sharmila ని కెలికే కొద్దీ ఇంకెన్ని బయటికి రావచ్చు అంటారు?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఈ ఆరోపణలు బయటకు వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారిని వెంట ఎవరో నిలవల, ఆయన కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి ఒక సొంత పార్టీ పెట్టుకొని తను తన తల్లి ఇరువురు మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఉన్న రోజున ఆ రోజు తనకు అండగా నిలబడింది sharmila గారే. లోగుట్టు పెరుమాళ్ళ కెరక అని చెప్పని ఆ ఇంటి ప్రతి అంశం sharmila గారికి చాలా స్పష్టంగా తెలుసు. ఆ పార్టీలో ఆ కుటుంబంలో వ్యక్తిగతంగా కానీ రాజకీయ పరంగా కానీ తనకు ఇవ్వాల్సిన గుర్తింపు, గౌరవం, ప్రాధాన్యత ఇవ్వలేదు అన్న ఆవేదనతో ఇవాళ ఆమె బయటకు రావడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతం, ఆయన స్వయంగా సృష్టించుకున్న సంక్షోభం. ఆయన కుటుంబంలో సక్రమంగా మెయింటైన్ చేసుకోవాల్సిన కుటుంబ సంబంధాలను మెయింటైన్ చేసుకుని పర్యవసానం ఇవాళ వాళ్ళ చెల్లెలు ఇంకొక పార్టీ తరఫున రాజకీయ ప్రత్యర్థిగా ఆయన ముందుకు వచ్చింది. ఇటువంటి సందర్భంలో రాజకీయ ప్రత్యర్థిగా కాకుండా ఆమె వ్యక్తిత్వాన్ని పాల్పడతా ఆమె మీద వ్యక్తిగత దాడికి విధానాన్ని ఎంచుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధమైన విధానాన్ని ఎంచుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరైతే ఒకరోజు మీకు అండగా నిలబడ్డారో, ఏ ధైర్యాన్ని సాహసాన్ని ప్రదర్శించి మీకు అండగా ఒక ఆడబిడ్డ వచ్చి నిలబడిందో అదే ఆడబిడ్డని వాళ్ళ ఆడబిడ్డే కదా అని చెప్పని టార్గెట్ చేయటం మొదలుపెట్టి ఆమె మీద వ్యక్తిత్వాన్ని పాల్పడతా ఆమె కట్టుకునే చీర రంగుల గురించి కూడా పబ్లిక్ మీటింగ్లో మీరు ప్రస్తావించే దుస్సాహసానికి మీరు ఒడిగడుతున్నప్పుడు, ఖచ్చితంగా పరిధి దాటి మీరు ప్రవర్తిస్తున్నప్పుడు మిమ్మల్ని గాడిలో పెట్టగలిగే వివరాలు సాక్ష్యాధారాలు మొత్తం ఆమె దగ్గర ఉంటాయి. ఖచ్చితంగా మీ కుటుంబంలో జరిగిన అన్ని అంతర్గత వ్యవహారాల గురించి అవగాహన ఉన్న sharmila గారు ఆమె నోరిప్పి మాట్లాడటం మొదలు పెడితే మీ పరువే పోతుంది. ఖచ్చితంగా రేపటి రోజున ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడం మీకు సాధ్యం కాదు.
Okay okay sir, thank you so much.